చిన్నప్పుడు మా చిన్నప్పుడు ల్యాండ్ లైన్ ఫోన్స్ ఉండేవి. ల్యాండ్ లైన్ ఫోన్స్ అంటే ఇప్పుడు సెల్ ఫోన్లా ప్రతి 5 నిమిషాలకి మోగేవి కాదు. ఎందుకంటే ల్యాండ్ లైన్ ఫోన్స్ లో కాల్ చేయాలన్నా కూడా కాల్ ఛార్జెస్ ఎక్కువ ఉంటాయి. అందరి దగ్గర కూడా ల్యాండ్ లైన్ ఫోన్స్ ఉండేవి కాదు, ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చేసినట్టు. సరే, ల్యాండ్ లైన్ ఫోన్స్ ఉన్నప్పుడు మా మమ్మీకి ఎవరైనా ప్రార్థన అవసరత కొరకు లేదన్నా ఏదంటే సమస్యలు చెప్పుకోవడం కొరకు సంఘస్థులు ఫోన్ చేస్తూ ఉండేవారు. నాకు గనక ఆ తర్వాత రోజు ఏదైనా ఎగ్జామ్ ఉందంటే మా మమ్మీ చేసిన ప్రతి ఫోను, మా మమ్మీకి ఎవరు ఏ ఫోన్ చేసినా పక్క నుండి చెవులో జోరీగలాగా, మమ్మీ రేపు నాకు ఎగ్జామ్ ఉంది, ఆంటీని కూడా ప్రేయర్లో జ్ఞాపకం చేసుకోమని చెప్పండి, ప్రతి ఫోన్ అడిగేదాన్నండి. అప్పుడు మా మమ్మీ ఇంకా నన్ను కాదనలేక, బ్లెస్సింగ్ కొంచెం రేపు ఎగ్జామ్ ఉందంట అండి, మీ ప్రేయర్లో కూడా అంటే I wanted everybody to pray for me, అందరు నా కొరకు. ఇప్పుడు ఇక్కడ కూడా చాలామంది జ్ఞానులు ఉన్నారు. ఇక్కడ వచ్చి పాస్టర్ గారి దగ్గర ప్రార్థన, మళ్ళీ ఇక్కడికి వచ్చి వెస్లీ గారి దగ్గర, మళ్ళీ వెనక రూమ్లో నేను ఉంటాను, అక్కడికి వస్తారు, మళ్ళీ మళ్ళీ అక్కడ కూర్చుంటారు పాస్టర్ గారు, మళ్ళీ అక్కడికి కూడా. అంటే 4 రౌండ్లు ప్రార్థన పడితే తప్ప వాళ్ళకి తృప్తిగా ప్రార్థన చేయించుకోవాలి. ప్రార్థన సహకారము కావాలి. I need prayer support. దానియేలు ప్రార్థన శక్తిని, ప్రార్థన యొక్క బలాన్ని, ప్రార్థన విజయం అంటే ఏంటో దానియేలుకు తెలుసండి. Daniel knew the power of prayer. ప్రార్థన యొక్క బలం ఏంటో దానియేలుకు తెలుసు కాబట్టి తను ప్రార్థన చేసుకుంటున్నాడు దేవుని సన్నిధిలో. తన స్నేహితులను కూడా అడుగుతా ఉన్నాడు, నా కొరకు ప్రార్థన చేయండి.